నమః. చాపమ్మ దేవి అనేటువంటి ఆయమ్మ చాలా మహిమ కలిగినటువంటి ఆయమ్మ. ఈ అమ్మ మే మాకు సాయిబాబా దీక్ష చేసి సాయిబాబా సేవ చేసినప్పుడు, సాయిబాబా గు మందిరంలో, జ్ఞాన మందిరంలో కూర్చున్నప్పుడు మీకు ఒక ఒక దేవి ఒక దేవి దొరుకుతుంది, అక్కడ పోయి నడుచుకోండి, నీకు బాగవుతుంది అనిన తర్వాత నేను చాపమ్మ దేవి దగ్గరకు ఒక సంవత్సరం తర్వాత చాపమ్మ దేవి దగ్గరకు నేను వచ్చినాను. అప్పటి నుంచి ఆయమ్మ మహిమలు నేను చాలా వరకు తెలుసుకుంటూ వచ్చినాను. ఏమప్ప అంటే ఆయమ్మ దేహము కూడా మారే కలిగి కలిగినటువంటి దేవి. సాయిబాబా ఏ విధంగా గణేశ్వరుడు, ఈశ్వరుడు ఏ విధంగా మందికి చూపించినాడో అటువంటి మహిమ ఈ అమ్మ చూపించిన మహిమలు ఏమప్ప అంటే గిన పాము రూపము, తర్వాత పాము దేవి రూపము, ఇటువంటివన్నీ చాలా మహిమలు చూపించింది ఈ అమ్మ. తర్వాత ఈ అమ్మ మహిమలు ఎన్ని చెప్పినా కూడా తక్కువనే ఉంటుంది. ఈ అమ్మ ఈశ్వరుని అవతారము, తర్వాత దేవి అవతారము, ఇవన్నీ సక్రమంగా చూపించుకుంటూ వచ్చింది భక్తాదులకు. కొన్ని ఆయమ్మ ఏ ఏమి ఆయమ్మని కోరాలా అడగాలంటే ఒకరోజు ముందు స్నానం చేసి వాళ్ళు ఏమో అనుకుంటే వచ్చి సక్రమంగా మనస్ఫూర్తిగా అడిగితే వాళ్ళకి ఆయమ్మ వరం ఇస్తుంది. మనం వచ్చే రూట్లో ఆయమ్మని తలుసుకుంటావా, మాకు ఈ కష్టం ఉంది, మాకు బగే తీర్చాలా అంటే ఆయమ్మ తీరుస్తుంది. ఈ విధమైనటువంటి చాపమ్మ దేవి. చాపమ్మ అంటే చాలామంది నెత్తి మీద చేప పెట్టుకుని తిరుగుతూ ఉంటే అందరూ చాపమ్మ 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 మోసుకుని చాపమ్మ అనేవాడు. అది కాదు, చాపమ్మ అంటే హస్త హస్త శస్త్రాలతో ఉన్నటువంటి లక్ష్మీదేవి, హస్త శస్త్రాలతో ఉన్నటువంటి లక్ష్మీదేవి అని తర్వాత లలిత సహస్రనామంలో లలిత సహస్రనామంలో వస్తుంది ఆయమ్మ పేరు. అరుణ కరుణ తరంగితాక్షిం దుత పాశాంకుశ పుష్ప బాణం చాపం. చాపం అంటే కట్టె పద్మాలు అన్ని పట్టుకున్నటువంటి తల్లి. ఈ చాపమ్మ కూడా ఎప్పుడు చేతిలో కట్టె పెట్టుకునే ఉంటుంది. ఎవరికైతే కట్టితో కట్టెతో కొట్టిందంటే వాళ్ళకి దరిద్రం తెగిపోతుంది. ఈ విధమైన రాళ్లతో కొట్టేది, కట్టెతో కొట్టేది, ఈ విధమైనటువంటిది. ఆయమ్మ సామాన్యంగా ప్రతి ఒక్కరికి ఆయమ్మ యొక్క మహిమలు చెప్పింది, కానీ జనాలు అర్థం చేసుకోలేదు. ఆయమ్మను ఎప్పుడు వచ్చిన భక్తాదులంతా నంబర్ చెప్పవా, అది చెప్పవా, క్రికెట్ ఎవరు గెలుస్తారు, ఈ విధమే అడిగినారు. ఆయమ్మ ఒక మాట చెప్పేది, అయ్యా నేనే బుడ్లు ఇత్తినాను, నేనే శనగలు ఇత్తినాను, నేనే తర్వాత పత్తి జొన్నలు ఇవి నేనే ఇత్తినాను, ఎత్తి ఆ పంట వస్తుందని ఎదురు చూస్తుండాను, అది వచ్చి కన్నా నాకు వస్తుంది అని చెప్తా ఉండ. మా జనానికి అర్థం కాక నంబర్ చెప్పవా, అది చెప్పవా, క్రికెట్ ఎవరు గెలుస్తారు, ఈ విధమే అడిగినారు. ఆయమ్మ ఒక మాట చెప్పేది, అయ్యా నేనే బుడ్లు ఇత్తినాను, నేనే శనగలు ఇత్తినాను, నేనే తర్వాత పత్తి జొన్నలు ఇవి నేనే ఇత్తినాను, ఎత్తి ఆ పంట వస్తుందని ఎదురు చూస్తుండాను, అది వచ్చి కన్నా నాకు వస్తుంది అని చెప్తా ఉండ. మా జనానికి అర్థం కాక ఏ చెప్పవా, నంబర్ చెప్పవా అనేవాళ్ళు. కానీ ఆమె మనం కష్టపడితేనే మనకు డబ్బు వస్తుందని జనం తెలుసుకోలేకపోయారు. ఆమెను ప్రతిరోజు వేధి వేధించేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ దేవి ఉపాసకులు ఏవి, ఆ దేవి ఏమి వాక్యాలు చెప్పినా కూడా అవి కొన్ని సత్యాన్ని నంబర్లు కొంతమంది తెలిసిన వాళ్ళు ఆడేవాళ్ళు, గెలిచేవాళ్ళు. అవ్వ నంబర్ చెప్తుంది, నంబర్ చెప్తుంది అని చెప్పుకుంటూ వచ్చినారు. ఆయమ్మ మహామహిమ కలిగినటువంటి ఆయమ్మ. ఆయమ్మ సర్వజనులకు ఏమి కోరితే ఇచ్చేటటువంటి. ఒకసారి ఆయమ్మ ఒక అదే ఊర్లో లింగ లింగులు దిన్ని పక్కల ఒక ఊర్లో ఆయమ్మ ఒక ఆయమ్మ మజ్జిగ వెన్నె తీస్తా ఉండింది. ఆ వెన్నె తీసేటప్పుడు అవ్వ అక్కడ పోయింది. ఆయమ్మ భక్తురాలు ఆ వెన్నె అంతా తినేసింది అనమాట. వెన్నె తినిన తర్వాత అవ్వ ఇప్పుడు నా మొగుడు నా కొడుకు వచ్చి కొడతాడవా, ఇప్పుడు నాకు వెన్న లేకుంటే ఎట్లా అంటే ఆయమ్మ అక్కడ ఉండే నీళ్లు దాంట్లో వేసి మళ్ళీ చిరిగితే మళ్ళీ ఆ వెన్న మళ్ళీ దానికన్నా ఎక్కువ వెన్న వచ్చింది అనమాట. ఇంకొకసారి ఆయమ్మ అదే ఆయమ్మ ఒకసారి ప్రసాదం ఒక పండగ రోజు, దసరా పండగ ఏదో ఒక పండగ రోజు పాయసము ఆ అవన్నీ తీసుకుని ఆ అన్నము పాయసం తీసుకుపోయి అమ్మకు పెడితే, ఉండమ్మా మా దేవతలు వస్తారు వచ్చి వాళ్ళు భోజనం చేసిపోతారు అన్న తర్వాత అన్నీ ఆడపెడితే పద ఏడు పదకొండు మంది ఏడు మంది దేవతలు వచ్చి ఆయమ్మ ముందరకు వచ్చి వాళ్ళ ప్రసాదం అందరికీ పెట్టింది. ఆయమ్మ తెచ్చింది ఇంతే, కానీ అందరికీ ఆ ప్రసాదం పెడితే ఆ ప్రసాదం అంతా వాళ్ళంతా తిని ఆయమ్మకు ఆశీర్వాదం చేసిపోయినారు. తర్వాత ఒకసారి బచ్చాలు చేసేటప్పుడు కొన్ని తీసుకుని తినిన తర్వాత అమ్మ మళ్ళీ బచ్చాలు తక్కువ వస్తామంటే లేదు పెట్టే ఎన్ని మందికైనా ఆ విధంగా బచ్చాలు కూడా ఎక్కువగా వచ్చినవి. తర్వాత ఆయమ్మ మహిమ ఎటువంటిదంటే గిన చాలా చ- ఒక్కొక్కటి నా గ్రామం తక్కువ వస్తుంది. ఒకసారి రెండు ప్లా రెండు ఒక ప్లాస్టిక్ కడవ, ఒక స్టీల్ కడవ ఉండేది. ఆ రెండు కడవల్ని కొట్లాట పెట్టింది. మీరిద్దరు కొట్లాడండి అంటే ఆ రెండు కొట్లాడినప్పుడు స్టీల్ కడవ ఓడిపోయింది అనమాట. స్టీల్ కడవ ఓడిపోతే ఆమె చెప్పి దీంట్లో నీళ్లు నింపి ఇడిసిరండి అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు నడిచేదంతా ప్లాస్టిక్ కడవలే అని ఇప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. ఇటువంటి అర్థం కలిగినటువంటి. తర్వాత సుళేకేరిలో ఒకసారి ఆయమ్మ పోతూ ఉండంగా ఒక మఠ మఠ రాఘవేంద్ర స్వామి మఠం ఉంది. ఆ మఠంలో పోయి అవ్వ ఏమో ఏం స్వామి నాకు కొద్ది నాకు నీళ్ళంటే ఆయమ్మను చూసి ఆయమ్మ మామూలుగానే ఉంటుంది, బట్టలు చినిగిపోయినగా ఉంటుంది. ఏ దయ్యం నువ్వు ఎందుకోసం పదా అని చెప్పిన తర్వాత ఇప్పటికి కూడా వాళ్ళ బావిలో ఇంతవరకు ఆ మఠం చుట్టూలా ఒక చుక్క నీళ్లు కూడా లేవు. అటువంటి మహిమ కలిగింది. అదే ఊర్లో అదే సుళేకేర్లో ఒకసారి ఆయన ఊరు పెద్ద ఆయన ఏం చేశాడంటే సలా రైటా చాపమ్మ దేవి లింగల్దిన్ని బాపురము కౌతాళము ఈ మొత్తం చుట్టుపక్కల ఉండేది బాపురము ఇక్కడంతా ఉన్నటువంటి ఆయమ్మ తనకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఆదోని హాస్పిటల్లో ఉంటూ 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 మన ఈ గ్రామానికి వచ్చిందనమాట. ఈ గ్రామానికి వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఇప్పటికీ మూడో మూడు సంవత్సరాలు అవుతుంది. ఆయమ్మ అక్కడ ఉన్నటువంటి భక్తాదులు మొత్తం ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరము శ్రావణ మాసము నాలుగవ సోమవారం రోజు ఇక్కడ శుక్రవారం శుక్రవారం రోజు రథోత్సవం చేస్తారు, పల్లకోత్సవం చేస్తారు. భక్తాదులందు వచ్చి వారు వారు వారి వారి కోరికల మేరకు వచ్చి ఇక్కడ నమస్కారం చేసుకుని కాయలు కొట్టుకుని ప్రసాదం సేవించిపోతున్నారు. ఆయమ్మ చాలా మహిమ కలిగినటువంటి ఆయమ్మ. ఈ సంవత్సరము ఆయమ్మ గుడి కట్టేదానికి ప్రారంభం చేస్తున్నాము మనమంతా. తమకు తెలిసినటువంటి భక్తాదులు ఎవరైనా ఉన్నా కూడా తమకు తెలిసినటువంటి ఎక్కువ మోతాదులో ఇచ్చి ఒక కోటి ఇరవై ఐదు లక్షల వరకు మా ఎస్టిమేట్ వేసినారు. మీకు తెలిసినటువంటి ఎక్కువ మోతాదులో డబ్బు ఇస్తే ఆ గుడి కట్టేదానికి మీరందరూ సహాయం చేయాలని భక్తాదులందరికీ కోరుతున్నాను. ఓం చాపమ్మో మాతాకి జై. మా పేరు kurnool సోమ సోమశేఖర అని నా పేరు. నేను సుమారుగా అవ్వాకి ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఆయమ్మ సేవ చేసుకుంటూనే వచ్చినాను. ఆయమ్మ మహిమలు చెప్పాలంటే ఒక రోజు కూడా తక్కువ వస్తుంది. దయచేసి ఇంత మట్టుకునండి, కావాలన్న వాళ్ళు వినండి, ఇంకోసారి వస్తుంది.